ప్రేమ పెళ్లి విషయంలో అమ్మాయి తరపు బంధువులు పోలీస్ స్టేషన్లోకి దూసుకువెళ్లి అమ్మాయిని తీసుకువెళ్లే ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డగించిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు పోలీస్ స్టేషన్లో గురువారం చోటు చేసుకుంది. అన్నార్పాడు గ్రామానికి చెందిన గంగమ్మ, జూలూరుపాడుకు చెందిన అఖిల్ కలిసి భద్రాచలంలో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఈ క్రమంలో గంగమ్మ తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు సదరు గంగమ్మ, అఖిల్ ఆచూకీ తెలుసుకుని పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. విషయం తెలుసుకున్న గంగమ్మ బంధువులు ఒక్కసారిగా పోలీస్ స్టేషన్లోకి వెళ్లి గంగమ్మను బలవంతంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. కొద్దిసేపు పోలీస్ స్టేషన్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పరిస్థితి చేయి దాటుతుందని ఆలోచించిన ఎస్ఐ రవి విషయాన్ని కొత్తగూడెం డీఎస్పీకి తెలియజేయగా వెంటనే పోలీస్ స్టేషన్కు చేరుకున్న డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ప్రేమ జంట ఇరువురు మేజర్లు అయినందున వారి ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకోవచ్చని, వారి సర్టిఫికెట్లు పరిశీలించామని, వారికి ఎవరైనా ఇబ్బంది కలిగిస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయని అన్నారు.